మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
దేశంలో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అనేక ముఖ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. అందులో భాగంగానే కొత్తగా దేశంలో తన ప్రజాస్వామ్య ప్రయాణం మొదలైంది. అదే సమయంలో దేశంలోని ఇతర రంగాలతో పాటు మిలిటరీ రంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. రాజ్యాంగం అమలులోకి రాకముందు, ఆ తర్వాత దేశ మిలిటరీ రంగంలో చోటు చేసుకున్న విప్లవాత్మక మార్పులేంటి? రాజ్యాంగం అమలుకు ముందు, ఆ తర్వాత అత్యంత కీలక మార్పులు చోటు చేసుకున్నాయా?
భారత్ను అనేక ఏళ్లపాటు పాలించి దేశ సంపదను దోచుకున్న బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రాన్ని సాధించుకున్నారు భారతీయులు. అయితే స్వాతంత్రం వచ్చాక నిపుణులంతా కలిసి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశారు. ఈ రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమలు చేశారు. అయితే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన భారత సైన్యంలో అనేక ముఖ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. దేశం రిపబ్లిక్గా అవతరించడంతో బ్రిటిష్ క్రౌన్తో సంబంధాలు తెగిపోయాయి. కొత్త భారతదేశం తన ప్రజాస్వామ్య ప్రయాణాన్ని సరికొత్త మార్పులతో ప్రారంభించింది. జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చిన ముఖ్యమైన మార్పులలో ఒకటి సాయుధ దళాల సిబ్బందికి కొత్త ప్రయాణం. జనవరి ఇరవై ఆరున ఉదయం జరిగే కవాతులో యూనిట్లు, స్టేషన్లు, నౌకల వద్ద ఉన్న సిబ్బంది అందరికీ ప్రమాణం లేదా ధృవీకరణ నిర్వహిస్తామని రక్షణ మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. అలాగే ప్రమాణ స్వీకారం కొత్త రూపాన్ని జోడించారు. నేను దేవుని పేరు మీద ప్రమాణం చేస్తాను స్థానంలో నేను గంభీరంగా ధృవీకరిస్తున్నాను అనే పదాన్ని జోడించారు. దేవుని ప్రస్తావన తీసేశారు. యునైటెడ్ కింగ్డమ్ రాజుకు బదులుగా భారత రాష్ట్రపతికి విధేయత చూపుతూ అనే విధంగా ప్రమాణం మార్చారు. రాజ్యాంగంలో అమల్లోకి వచ్చిన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మిలిటరీ రంగంలో కొత్త శౌర్య పురస్కారాలు అమల్లోకి వచ్చాయి. ఆ విధంగా ఆ తేదీకి ముందు అంటే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత జరిగిన పతకానికి అర్హమైన సాహసోపేతమైన చర్యలకు పునరాలోచనలో ఈ పతకాలు అందించారు. బాహ్య శత్రువుతో పోరాటంలో శౌర్యం కోసం మూడు కొత్త అవార్డులు, దేశంలో శాంతి భద్రతల పరిస్థితుల్లో శౌర్యం కోసం ఒక అవార్డును జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన భారత రిపబ్లిక్ ప్రెసిడెంట్ స్థాపించారు. వాటిని పరమవీర చక్ర, మహాగా నియమించారు. వీటితో పాటు వీరచక్ర, అశోక చక్ర అవార్డులను రూపొందించారు. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన అధికార నోటిఫికేషన్లో పీవీసీ, ఎంవీసీ, వీఆర్సీ రూపకల్పన విశదీకరించిన వివరాలు ఇంకా పనిచేస్తున్నందున అశోక చక్ర రూపకల్పన పేర్కొనలేదు.
బ్రిటిష్ పాలనలో ప్రదానం చేసిన వాటికంటే స్వాతంత్ర్యం తర్వాత ప్రదానం చేసిన పతకాలకు ప్రాధాన్యత ఉంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమలులోకి వచ్చే డిఫెన్స్ సర్వీసెస్ ద్వారా పతకాలు ధరించడం కోసం రిపబ్లిక్ ఆఫ్ ఇండియా ప్రదానం చేసిన కొత్త గ్యాలంటరీ డెకరేషన్లు మొదటి స్థానంలో ఉన్నాయని ఒక నోటిఫికేషన్ పేర్కొంది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన లేదా ఆ తర్వాత క్యాంపెయిన్ మెడల్స్ను ఏర్పాటు చేశారు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున ప్రదానం చేసిన స్వాతంత్ర్య పతకం వంటి స్మారక పతకాలు ప్రచార పతకాలను అనుసరించాలి. రాష్ట్ర పతకాలు, కామన్వెల్త్ అవార్డులు చివరిగా రావాల్సి ఉంటుంది. మొదటి గణతంత్ర దినోత్సవం జరిగిన వెంటనే ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభైలో భారత వైమానిక దళంలో మాస్టర్ వారెంట్ ఆఫీసర్కు సంబంధించిన కొత్త ర్యాంక్ స్థాపించిన నోటిఫికేషన్ జారీ చేశారు. ఎండబ్ల్యూఓ కొత్త ర్యాంకుకు నియమితులైన ఐఏఎఫ్కు సంబంధించిన మొదటి బ్యాచ్ సబ్స్టాంటివ్ వారెంట్ ఆఫీసర్ల పేర్లను ఎయిర్ హెడ్ క్వార్టర్స్ ప్రకటించింది. పన్నెండు ఎండబ్ల్యూఓల పేర్లు ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల యాభైన ప్రకటించారు. ఎండబ్ల్యూఓకు సంబంధించిన ర్యాంక్ ఐఏఎఫ్లో అత్యధిక నాన్ కమిషన్డ్ ర్యాంక్గా పరిగణిస్తారు. హోదా ప్రయోజనాల కోసం ఎండబ్ల్యూఓ అనేది సైన్యంలోని జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్తో సమానం. ఆ సమయంలో ఎండబ్ల్యూఓకు సంబంధించిన ర్యాంక్ బ్రేడ్లో కమిషన్డ్ పైలట్ ఆఫీసర్ భుజం లేదా స్లీవ్ స్ట్రిప్ ఉంటుంది. ఇది వారెంట్ ఆఫీసర్ బ్యాడ్జ్తో సూపర్మోస్ చేశారు. ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభైలో ఏకరూపకతను నిర్ధారించడానికి రక్షణ సేవల్లో గౌరవ ర్యాంకుల కోసం కొత్త నిబంధనలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారు. ఇప్పటి వరకు భారతదేశానికి సంబంధించిన యుద్ధ ప్రయత్నాలకు సహకరించినందుకు లేదా భారత సైన్యం యూనిట్లతో క్రియాశీల సేవల కోసం సైనికులను అందించినందుకు ఆర్మీ, నేవీ, వైమానిక దళంలో చాలా వరకు పాలక యువరాజులు గౌరవ ర్యాంకులను అర్హులుగా పేర్కొన్నారు. ఇప్పుడు భారతీయ రిపబ్లిక్కు ఉన్నత స్థాయి సేవలను అందించిన, దేశ సాయుధ దళాలకు సిగ్నల్ సేవ చేసిన లేదా వారి అభివృద్ధిని పెంపొందించడంలో ప్రత్యేక ఆసక్తిని కనబర్చిన దేశ పౌరులందరికీ అలాంటి ర్యాంకులు అందుబాటులో ఉన్నాయి. ఆ సమయంలో హైదరాబాద్ నిజాం భారత సైన్యంలో గౌరవ జనరల్గా ఉన్నారు. అలాగే కశ్మీర్, గ్వాలియర్, జైపూర్, బికనీర్, పాటియాలా మహారాజులు లెఫ్టినెంట్ జనరళ్లుగా ఉన్నారు. భోపాల్ నవాబ్ వైమానిక దళంలో గౌరవ ఎయిర్ వైస్ మార్షల్, సైన్యంలో మేజర్ జనరల్, భావనగర్ మహారాజా నౌకాదళంలో గౌరవ కమాండర్గా ఉన్నారు. భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం పరమవీర చక్ర శత్రువు సమక్షంలో ప్రదర్శించిన ధైర్య సాహసాలకు ఇచ్చే జాతీయ పురస్కారం. ఇది రెండవ ప్రపంచ యుద్ధంలో భారతీయులకు చివరిగా ప్రదానం చేసిన విక్టోరియా క్రాస్కి సమానమైనది. మహావీర చక్ర భారతదేశంలో రెండవ అత్యధిక సైనిక అలంకరణ భూమిపై, సముద్రంలో లేదా గాలిలో శత్రువుల సమక్షంలో ప్రదర్శించిన శౌర్యానికి ప్రదానం చేస్తారు. యుద్ధకాల శౌర్య పురస్కారాలలో ప్రాధాన్యతలో మూడవది వీరచక్ర.
ఇది ప్రాధాన్యతలో కూడా మూడవ పురస్కారం. వీటితో పాటు అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర ఈ పురస్కారాలను నాలుగు జనవరి పంతొమ్మిది వందల యాభై రెండున స్థాపించారు. ఈ పురస్కారాలు Ashoka Chakra class one, Ashoka Chakra class two, Ashoka Chakra class త్రీల పేర్లను అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్రగా ఇరవై ఏడు జనవరి పంతొమ్మిది వందల అరవై ఏడున మార్చారు. ఇక యుద్ధ సమయం లేదా శాంతికాల సేవా పురస్కారాలలో భాగంగా ఆర్మీలో సేనా పతకం, నేవీలో నౌసేనా పతకం, వైమానిక దళంలో వాయుసేనా పతకం వంటివి ఇస్తారు. యుద్ధకాల విశిష్ట సేవ కింద సర్వోత్తమ యుద్ధ సేవా పతకం, ఉత్తమ యుద్ధ సేవా పతకం, యుద్ధ సేవా పతకం. ఇక శాంతి సమయంలో విశిష్ట సేవకు గాను పరమ విశిష్ట సేవా పతకం, అతి విశిష్ట సేవా పతకం, విశిష్ట సేవా పతకం అందిస్తారు. దీన్ని పంతొమ్మిది వందల అరవై జనవరి ఇరవై ఆరున స్థాపించారు. ఇలా దేశంలో రాజ్యాంగం అమలుకు ముందు, ఆ తరువాత మిలిటరీ రంగంలో పలు మార్పులు చోటు చేసుకున్నాయి.
దేశంలో రాజ్యాంగం అమలులోకి వచ్చాక అనేక ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోగా భారత సైన్యంలోనూ అనేక మార్పులు జరిగాయి. అందులో ముఖ్యంగా సాయుధ దళాల సిబ్బందికి కొత్త ప్రమాణం కీలక పరిణామంగా చెప్పవచ్చు.